అందరికీ ప్రైజ్ లార్డ్. నేను నోవాహు యొక్క జీవితం గురించి, అతని యొక్క విధేయత జీవితం గురించి, అతని యొక్క విశ్వాస జీవితం గురించి నేను కొన్ని విషయాలు మీకు తెలియపరచాలనుకుంటున్నాను. మొదటగా ఈ నోవాహు గురించి ఎక్కడ ప్రస్తావించబడిందంటే ఆదికాండంలో నోవాహు గురించి ప్రస్తావించబడింది. మరి నోవాహు యొక్క తండ్రి పేరు లెబొకే. నోవాహు యెహోవాయందు కృప పొందినవాడు. అతని తరంలో నిందారహితుడిగా నోవాహు ఉన్నాడు. అంతేకాదు, అతని యొక్క కుమారులు ముగ్గురు, షేము, హాము, యాపేతు. అంతేకాదు, నోవాహు తరంలో ఆ ప్రదేశం మొత్తం, ఆ ప్రాంతం మొత్తం పాపంతో నిండిపోయి ఉన్నది. అప్పుడు దేవుడు నోవాహుకు ప్రత్యక్షమై ఈ విధంగా చెప్పాడు, మహాజల ప్రళయం నేను రప్పించబోతున్నాను, సకల సృష్టిని, సృష్టిలో ఉన్న జీవరాశులన్నిటిని కూడా నేను నశింపజేయబోతున్నాను అని నోవాహుకి ఈ విషయం తెలియపరిచాడు. నీవు ఒక వాడను సిద్ధపరచు, నీవును నీ కుటుంబమును ఆ వాడలో ఉండి రక్షించబడండి. అదేవిధంగా సృష్టిలో ఉన్న జీవరాశుల్లో కొన్ని ప్రతి జాతి రెండేసి వాటిలో ఎక్కించమని నోవాహుకు తెలియపరిచాడు. నోవాహు మొదటగా మనం చూసుకున్నట్టయితే దేవుని మాటకు విధేయత చూపించి దేవుడు చెప్పిన ప్రతి మాటను విని అక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రకటించాడు. మహాజల ప్రళయం రాబోతుంది, దేవుడు ఓడలో ప్రవేశించమన్నాడని అక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పాడు. అప్పుడు నోవాహుని ప్రతి ఒక్కరు కూడా కొంతమంది పిచ్చివాడు అనుకున్నారు, కొంతమంది ఇతనేంట్రా బాబు అనుకున్నారు, కొంతమంది నవ్వారు, అపహాస్యం చేశారు, హేళన చేశారు. అయినప్పటికీ నోవాహు ఈ విషయాలు ఏమీ పట్టించుకోకుండా దేవుడు నాకు చెప్పాడు, నాకు చెప్పింది నేను తెలియపరచాలి అని దేవుని మాట పైన విధేయత చూపించి అతను ముందు కొనసాగాడు. చాలా సంవత్సరాలు అతను ప్రకటించాడు, కానీ అతని మాటను ఎవరో పట్టించుకోలేదు. అయినప్పటికీ నోవాహు నిరాశ చెందలే, ఎందుకంటే దేవుని మాట పట్ల విధేయత కలిగి ఉన్నాడు కాబట్టి. రెండోదిగా మనం నోవాహు జీవితంలో చూసుకున్నట్టయితే ఒక వాడను సిద్ధపరచమన్నాడు దేవుడు. ఒక వాడను సిద్ధపరచమన్నప్పుడు నోవాహు అతను విశ్వాసంతో ముందుకు వెళ్ళాడు. ఎందుకంటే ఒకప్పుడు ఓడ ఎలాగుంటుందో కూడా నోవాహుకు తెలియదు. అది ఎలా తయారు చేయాలో, దాన్ని ఎంత కొలత పెట్టాలో, ఏ మెటీరియల్ వాడాలో, ఎలా తయారు చేయాలో కూడా నోవాహుకి ఏమీ తెలియదు. అయినప్పటికీ కూడా నోవాహు దేవుని పై విశ్వాసంతో అతను పని ప్రారంభించాడు. అదేవిధంగా దేవుడు ప్రతీదీ కూడా నోవాహుకి తెలియపరిచాడు. ఎలా చేయాలి, ఏ మెటీరియల్ వాడాలి, ఎంత కొలతతో చేయాలని ప్రతీది కూడా తెలియచేయబట్టే నోవాహు వల్ల ఓడ సిద్ధపరచడం సాధ్యమైంది. అదేవిధంగా దేవుడు ఆ పని కోసం నోవాహుని ఎందుకు పిలిచాడో తెలుసా? నోవాహుని ఎందుకు సిద్ధపరచుకున్నాడో తెలుసా? నోవాహు యొక్క విశ్వాస జీవితం. అతనంత విధంగా విశ్వాసాన్ని చూపించాడు.
అప్పుడు అతను ఆ ఓడను సిద్ధపరిచి అతని కుటుంబమును అక్కడ ఉన్న వారందరూ కూడా ఓడలో ప్రవేశించి రక్షించబడ్డారు. నేను చెప్పేది ఏంటంటే, నోవాహు యొక్క జీవితంలో అతను దేవుని పైన చూపించిన విశ్వాసాన్ని బట్టి దేవుడు అతన్ని పిలిచాడు, అతన్ని వాడుకున్నాడు, అతన్ని అతని కుటుంబాన్ని రక్షించాడు. ఈరోజు క్రైస్తవులు అని చెప్పుకుంటున్న మనము ఎందుకు రక్షించబడలేకపోతున్నామంటే, ఎందుకు రక్షించబడిన జీవితం జీవించలేకపోతున్నామంటే, దేవుని పైన విశ్వాసం చాలామందికి తగ్గిపోయింది. ఈ లోక సంబంధమైన వాటి వైపే వెళ్తున్నారు కానీ దేవుని రాజ్యం గురించి ఆలోచన, దేవుని రాజ్యం కొరకు పైన ఉండవలసిన విశ్వాసం చాలా మందిలో లేదు. ఈరోజు దేవుడు నిన్ను కూడా వాడుకోవాలంటే, నిన్ను కూడా పిలవాలంటే నీలో నోవాహు లాంటి విశ్వాస జీవితం ఉండాలి. రెండోది ఏంటంటే, దేవుని చెప్పిన మాట పైన నోవాహు విధేయత చూపించాడు. దేవుడు ఏ మాట అయితే చెప్పాడో అది ప్రకటించాడు. ఈరోజు క్రైస్తవులైన మనము దేవుడు మనకు కూడా ఆయన యొక్క ఉద్దేశాన్ని ఈ బైబిల్ గ్రంథంలో మనకు తెలియపరిచాడు. ఆయన యొక్క సువార్తను ప్రకటించే విషయంలో మనం నిర్లక్ష్యంగా ఉంటున్నాం. నోవాహు వలె విధేయత కలిగిన జీవితాలు మనలో లేవు. మనం నోవాహు జీవితం చూసుకున్నట్టయితే మొదటగా దేవుని మాటను అతను విన్నాడు. దేవుని మాటను అతను స్పష్టంగా ముందు విన్నాడు. ఆ తర్వాత దేవుని గురించి ప్రకటించాడు. ఆ జలప్రలయం రాబోతుందని హెచ్చరించాడు. అయినప్పటికీ కొంతమంది వినలేదు, కొంతమంది రక్షించబడ్డారు, కొంతమంది వినలేదు. కానీ నోవాహు ఆపలేదు, విధేయత కలిగి ఆ పని చేశాడు, ప్రకటించాడు. రెండోదిగా నోవాహు దేవుడు తయారు చేయమన్న ఓడని, ఆ రక్షణ అనే ఓడని సిద్ధపరిచాడు. దేవుని పని విశ్వాసంతో ముందుకు కొనసాగిపోయాడు. ఈరోజు మనం కూడా నోవాహు వలె దేవుని యొక్క మాట పైన విధేయత మనం చూపించాలి. వాక్యానుసారమైన జీవితం మనం కలిగి ఉండాలి. రెండోది, రక్షణ అనే ఓడను మనం సిద్ధపరచుకున్నాం కాబట్టి ఆ యొక్క రక్షణ అనే ఓడలో మనం ప్రవేశించాలంటే మనం కూడా విశ్వాసంగా ఉండాలి. దేవుని పైన చాలా దృఢమైన విశ్వాసంతో మనం ఉన్నప్పుడు మనల్ని కూడా దేవుడు పిలుస్తాడు, దేవుడు వాడుకుంటాడు. ఈరోజు నోవాహు ద్వారా రెండు విషయాలు నేను మీకు తెలియపరిచాను. మొదటిది నోవాహు యొక్క విధేయత కలిగిన జీవితం, రెండోది నోవాహు యొక్క విశ్వాస జీవితం. ఈరోజు క్రైస్తవులను మనం కూడా ఈ రెండు జీవితాలు మనం కలిగి ఉంటే మనం కూడా ఆధ్యాత్మికంగా ఎంతో ఆశీర్వదించబడతాం. అదేవిధంగా దేవుడు కూడా మనల్ని అద్భుతంగా వాడుకుంటాడు. ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి ఈ విషయాల గురించి ఆలోచించండి. అందరికీ ప్రైజ్ లార్డ్.